నమస్తే, welcome to New TV Telugu. telangana లో గులాబీ పార్టీ పరిస్థితి మరింత దయనీయంగా, అధ్వానంగా మారింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, ఆ పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి ఏదైతే మార్పులు చేర్పులు ఉన్నాయో చాలా కీలకంగా మారాయి. ప్రధానంగా తాజాగా జరిగినటువంటి ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమిని ఎదుర్కోక తప్పలేదు బీఆర్ఎస్ పార్టీ. ఇలాంటి సందర్భంలో మూడోసారి ఎలాగైనా సరే మనం హ్యాట్రిక్ విజయం సాధించి అధికారాన్ని మళ్ళీ కైవసం చేసుకుంటాం అని భావించారు ముఖ్యంగా కేసీఆర్. అయితే కాంగ్రెస్ పార్టీ దానికి చెక్ పెట్టేందుకు ఒక సరికొత్త వ్యూహాలతోనే అడుగులు వేసింది, దాంట్లో సక్సీడ్ అయ్యింది. ఇటువంటి తరుణంలో పార్టీలో ప్రస్తుతం నెలకొన్నటువంటి ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇటు ఎటు వెళ్ళలేక, పార్టీలో ఉండలేక అన్నట్లు కొంతమంది పరిస్థితి అయితే మారింది. ఇప్పటికే చాలామంది ముఖ్యమైనటువంటి నేతలు, కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, అలాగే కొంతమంది మరొక నాయకులు చాలామంది తమ ప్రత్యామ్నాయం చూసుకున్నారు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. తాజాగా మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి, ఆయన గులాబీ పార్టీలో చాలా ప్రాధాన్యత కలిగినటువంటి నాయకులుగా, క్రమశిక్షణ కలిగినటువంటి లీడర్గా కూడా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఆయన వ్యవహార శైలి కానీ, ప్రవర్తన విధానం కానీ అదే రకంగా ఉంటుంది. ఆయన కూడా పార్టీ మారారు. ఇంత జరుగుతున్నా, ఇన్ని పరిణామాలు చోటు చేసుకుంటున్నప్పటికీ కేసీఆర్ మాత్రం ఆయన అసలు సైలెంట్ మోడ్లో ఉన్నారు. ఎక్కడా కూడా మాట్లాడే పరిస్థితి కూడా లేదు. సాధారణంగా ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటంటే, ఎన్నికల తర్వాత ఫలితాలు ఏ రకంగా వచ్చినా సరే ప్రజాక్షేత్రంలో తీర్పుని ఆహ్వానించాలి, అంగీకరించాలి. కానీ కేసీఆర్ మాత్రం ఎన్నికలు జరిగిన తర్వాత ఏ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడాయో మనకు తెలుసు. విజయం తర్వాత, అంటే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది, మనం ఘోరంగా ఓడిపోయాం అని నిర్ధారణ అయిన తర్వాత కూడా ఓటమిని అంగీకరిస్తూ రాష్ట్ర ప్రజలకు ఒక సందేశం ఇస్తారు మాజీ ముఖ్యమంత్రి హోదాలో అనుకున్నారంతా. కానీ ఎక్కడా కూడా ఆయన మాట్లాడలేదు. సో ఇటువంటి సందర్భంలో ఇప్పుడు పార్టీలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి, ఏ రకమైనటువంటి సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి అనేది ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. ఇలాంటి సందర్భంలో వరుసగా ముఖ్యమైనటువంటి నేతలంతా క్యూ కడుతూనే ఉన్నారు. ఇలాంటి క్రమంలో ఇప్పుడున్నటువంటి పార్టీలో ఎవరైతే సైలెంట్గా ఉన్నారో వారు కూడా తమ దారి చూసుకుంటున్నారు అనేది ప్రధానంగా వినిపిస్తుంది. వరుసగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటికి వెళ్ళడం పార్టీలో ఒక రకమైనటువంటి గుబులు కలిగిస్తుంది గులాబీ పార్టీలో. సో ఇలాంటి సందర్భంలో అనేక రకాలుగా రాజకీయ వ్యవస్థలో, అందులోనూ మన తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు ఏ విధంగా ఉంటాయనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లా.
ఇటువంటి క్రమంలో ఇప్పుడు తాజాగా పోచారం తర్వాత చాలామంది క్యూలో ఉన్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున విజయం సాధించినటువంటి వారు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అగ్ర నేతలతో చర్చలు జరిపారు. వారి యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది, ఎందుకంటే ఎవరైనా సరే తమ రాజకీయ ప్రాబల్యాన్ని, పొలిటికల్ కెరీర్ అనేది కొనసాగించుకోవాలంటే రాష్ట్ర ప్రజలు ఆమోదించినటువంటి పార్టీ, అధికారంలో ఉండే పార్టీలో ఉండాలని ప్రతి నాయకుడు అనుకుంటారు. కానీ అందరికీ సాధ్యపడదు. సో ఇటువంటి సందర్భంలో పార్టీ గుర్తు ద్వారా గెలిచినటువంటి వారు ఖచ్చితంగా పార్టీ మారాలి అనే ఆలోచనలో ఉన్నట్లు కూడా దానికి సంబంధించి రకరకాలుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మొత్తానికి ఏదేమైనప్పటికీ గులాబీ పార్టీలో నెలకొన్నటువంటి పరిస్థితులపై గులాబీ బాస్ ఎవరైతే ఉన్నారో, పింక్ బాస్ కేసీఆర్, ఆయన కూడా ఎక్కడా కూడా మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే పార్టీ వ్యవహారాలు ఒక పక్క, కుటుంబ వ్యవహారాలు ఒక పక్క. ఇప్పటికే కేటీఆర్, హరీష్ మధ్య అసలు పొంతన లేదు. వారి ఇరువురి మధ్య చాలా తీవ్రమైనటువంటి అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయి. వాటినే సరి చేసుకోవాలా. మరోపక్క తన కుమార్తె కవిత జైల్లో ఉండటం, మరోపక్క కొంతమంది గులాబీ నేతలపై కేసులు, అరెస్టులు, జైల్లో ఉండటం, అనేక రకాలుగా ఆరోపణలు ఎదుర్కోవడం, కొన్ని అయితే విచారణ దశలో ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో వీటన్నిటి మధ్య తీవ్రమైనటువంటి అంతర్మదనంతో కేసీఆర్ బాధపడుతున్నారు, మనోవేదనకు గురయ్యారు. ఆయన కనీసం హైదరాబాద్లో కూడా ఉండట్లేదు. ఆయన ఫామ్ హౌస్లోనే అక్కడి నుంచే ఆయన కార్యకలాపాలన్నీ కొనసాగుతున్నాయి. ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటి మంచి మంచి ఇష్యూస్కి సంబంధించినటువంటి వాటిపై విచారణ చేస్తుంది. ఏ క్షణాన్న ఏం జరుగుతుంది అనే దాని మీదే అంతర్మదనం ఎక్కువగా ఆలోచిస్తున్నట్లు కూడా కేసీఆర్ తెలుస్తుంది. ఇలాంటి సందర్భంలో పార్టీలో ఈ పరిస్థితులు, కుటుంబ వ్యవహారాలు ఒక రకంగా ఉన్నాయి, అలాగే బయట నుంచి ముప్పేట దాడి చేస్తున్నాయి కేసీఆర్పై అనేది రాజకీయ వర్గాల్లోనూ, ముఖ్యంగా పొలిటికల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో, ఇక భవిష్యత్ కాలంలో telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతుందేమో అనే ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా గులాబీ పార్టీలో ఉన్నటువంటి నేతలు వారి యొక్క అంత ఆలోచనగా దీని మీద చర్చించుకుంటున్నారు. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే telangana రాజకీయ వర్గాల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి.